MD news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కామాక్షితాయి అమ్మవారి కటాక్షంతోనే తాను ఎమ్మెల్యేగా గెలిచానని ఎమ్మెల్యే vemireddyprasanthireddy అన్నారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని జొన్నవాడ గ్రామంలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఎమ్మెల్యే, ఎంపీ పనితీరుపై ఆరా తీశారు. ముందుగా శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నారన్నారు. గ్రామాల్లో ఉన్న సమస్యలను పరిష్కరించే విధంగా ప్రతి ఎమ్మెల్యేని ఇంటింటికి పంపిస్తున్నారని చెప్పారు. రాష్ట్రంలో అస్తవ్యస్తంగా ఉన్న పాలనను గాడిలో పెట్టి ముందుకు వెళ్తున్నామన్నారు. అధికారంలోకి రాగానే ల్యాండ్ యాక్ట్ రద్దు చేశామన్నారు. పల్లె పండుగ కార్యక్రమంలో గుంటల రోడ్లను పూడ్చే కార్యక్రమానికి డిప్యూటీ సీఎం శ్రీకారం చుట్టారన్నారు. రైతుల వద్ద ధాన్యం కొనుగోలు చేసి అమాలీతో సహా 24 గంటల్లో చెల్లించిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను, పోషకాహారాన్ని అందిస్తున్నామన్నారు. విద్యా వ్యవస్థలో మంత్రి నారా లోకేష్ సంస్కరణలు తీసుకుని వచ్చి పిల్లల భవిష్యత్తు కోసం కృషి చేస్తున్నారన్నారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని ఆకాంక్షించారు. పెన్నా నదిలో చెత్త వేయకుండా ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశామన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఎవరైనా ఉన్నారా? తల్లికి వందనం వచ్చిందా? తెలుగుదేశం ప్రభుత్వం ఎట్టుంది? బాగా చేస్తున్నామా? చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తున్నారా? మాస్కులు తీసుకున్నారా? ఇల్లు కావాలి అని చెప్పు, సరేనా? పెట్టిస్తాం.
అటు కాంప్లీట్
ఎవరికైనా పెన్షన్ వస్తుందా? వస్తుందా? 4000 వస్తుందా? మనవడు మనవరాలు ఉన్నారా? వాళ్ళకి ఏమైనా తల్లికి వందనం వచ్చిందా డబ్బులు? పాప ఎన్నేళ్ళ? ఇప్పుడు 10th వచ్చింది, ఇప్పుడు వచ్చేస్తుంది. 10th ఇప్పుడు వచ్చిన వాళ్ళకి వస్తుందా?
రమేష్
ఇంకా ఎవరైనా ఉంటే పెట్టేసి.
నిత్యపరిగమో భవతి శతమైశ్వర్యం భవతి శతమనంతం భవతి శతమితి శతం దీర్ఘమాయు సర్వదా దిగ్విజయాభివృద్ధిరస్తు. సుమంగళీర్యం వధూరిమాగం సంవీతమస్య మంగళ్యాభివృద్ధి.
తల్లికి వందనం అవి వస్తాయమ్మా? అవసరం లేదులే, మీకంతా అమ్మవారి తెలుగుదేశం ప్రభుత్వం బాగుందా? అందరూ సచివాలయంలో ఉంటే ఎందుకు వస్తుంది?
చాలా బాగా.
హౌసింగ్ ఎక్కడమ్మా? హౌసింగ్ ఆయన ఉన్నారా? ఈ కాలనీస్ అన్ని పొయ్యున్నా ఇల్లు లేకపోయినా మళ్ళీ డబ్బులు ఇస్తున్నారు. మీ ఇల్లు మళ్ళీ కట్టించడానికే మొత్తం చేస్తున్నాం. తప్పకుండా మీకు అందరికీ తొందరలో ఇల్లులు వస్తాయి, సరేనా? పెన్షన్ వస్తుంది, ఇప్పుడు పెట్టున్నారు కొత్త పెన్షన్ చనిపోయింది. అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అనే మహాయజ్ఞమైన కార్యక్రమం తలపెట్టిన మన ముఖ్యమంత్రి గారికి మొదటిగా ధన్యవాదాలు తెలుపుకోవాలి మనమందరం. ఈరోజు ఇలా ప్రతి గడప గడపకి తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రతి ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి మమ్మల్ని మీ దగ్గరికి పంపించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అందరికీ కూడా, అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మనం అధికారంలోకి వచ్చి 13 నెలలు పూర్తిగా వస్తుంది. ఈ 13 నెలల్లో మనం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో చేస్తానని చెప్పి, అభివృద్ధి సంక్షేమము సమపాళల్లో చేస్తానని చెప్పారో అవన్నీ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మనం అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకొని మనం అధికారం రాగానే ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పాం, రద్దు చేశాం. 4000 పెన్షను ప్రతి అవ్వాతాతకి, అదేవిధంగా 6000 దివ్యాంగులకి, డిజేబుల్ వాళ్ళకి 15,000 ఇస్తామని చెప్పాం. అదేవిధంగా 1వ తేదీ ఆదివారం వస్తే 31వ తేదీ కల్లా అందరికీ పెన్షన్లు అందిస్తున్నాం. అదేవిధంగా దీపం 2 పథకం కింద మనం ఉచిత సిలిండర్లు అందించాం. ఇలాగా మనకి మత్స్యకార తీర ప్రాంత మత్స్యకార ఉన్నది కాబట్టి అందరికీ మత్స్యకార భరోసా అందించడం జరిగింది 10,000 నుంచి 20,000 వరకు. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాం, అది ఇచ్చాం. ఎంతోమంది కార్మికులు దీనివల్ల జీవనోపాధి కోల్పోకుండా ఈరోజు తిరిగి నిలబడగలిగారు.
అదేవిధంగా మనం అన్నిటికన్నా ముఖ్యంగా తల్లికి వందనం చెప్పాం. ఒక్క బిడ్డుంటే ఒక్క బిడ్డకి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి కూడా చెప్పాం. ఇక్కడ ఎంతో మంది ఈ గ్రామాల్లో తిరుగుతుంటే ముగ్గురు బిడ్డలున్నారు, నలుగురు బిడ్డలున్నారు, వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం రావడం జరిగింది. అదేవిధంగా ఈ తల్లికి వందనం ఎవరికన్నా పడకపోతే టెక్నికల్ ఇష్యూస్ ఉంటే ఏ రేషన్ కార్డో లేకో ఆధార్ కార్డో లేకో వాళ్ళకి రావాల్సిన అర్హత ఉండి రావాల్సిన తల్లికి వందనం కానీ పెన్షన్లు కానీ రాని వాళ్ళని సచివాలయం దగ్గర పోయి ఎన్రోల్ చేసుకోమని చెప్తున్నాం. పోలేని వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేసి వాళ్ళ కాలనీల్లోకి సచివాలయం సిబ్బంది నాయకులు కలిసి వెళ్ళి ప్రతి నాయకుడికి ప్రతి ఒక్కరికి వాళ్ళ నాయకులు అధికారులు అనుసంధానమై ప్రతి కాలనీల్లో ఎస్టీ ఎస్సీ కాలనీల్లో కానీ బీసీ కాలనీల్లో కానీ అవేర్నెస్ ప్రోగ్రాములు పెట్టి ప్రతి ఇంటికి ప్రభుత్వం ఇస్తున్న అర్హత ఉన్న ప్రతి ఒక్కడికి ప్రభుత్వం ఇస్తున్న పథకాలు అందేలా చూడాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. మనమందరం ఇక్కడ ఎంతో మంది మీ రైతులు ఉన్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా తొలి పంటే మనకి మొత్తం గవర్నమెంట్ కొలుసుకొని 24 గంటల లోపల అమ్మాలీలతో సహా మనకి అకౌంట్లో డబ్బులు పడినా వేసిన మొట్టమొదటి ప్రభుత్వం ఇది. అదేవిధంగా 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు, గవర్నమెంట్ తవ్వలేని కాలువలు మన vpr ఫౌండేషన్తో తవ్వుకున్నాం. అలాగే గవర్నమెంట్ కొన్ని చేయించుకున్నాం. ఇంకొకటి, ఈ తల్లికి వందనం ఇయ్యడమే కాకుండా ఆ పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ ఎంతో నాణ్యమైనవి అందించడం జరిగింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం సన్న బియ్యంతో పిల్లలకు అందిస్తున్నాం. రాగి జావ లాంటివన్నీ కూడా పిల్లలకి ఎప్పుడూ అందుబాటులో లేనివి ఈరోజు వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు బలంగా ఉంటే చదువుకోగలరు అని చెప్పి ఇవన్నీ కూడా చేస్తున్నాం మనం. అలాగే ఒక క్లాస్ రూమ్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చి పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే గుంతలు రోడ్లున్నాయో అవన్నీ కూడా పల్లె పండుగ అనే పేరుతో ఎన్ఆర్జిఎస్ డబ్బులతోనైతేనేమి, 15th finance డబ్బులతోనైతేనేమి, మనము మామూలుగా పంచాయతీరాజ్లో దీంట్లోనైతేనేమి ఈ రోడ్లన్నీ ఆల్మోస్ట్ 75% 80% ఇప్పటికే కంప్లీట్ చేసాం. రాబోయే రోజుల్లో ఇంకా కూడా కంప్లీట్ చేయబోతున్నాం. ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ రాబోతుంది రైతులకందరికీ. అదేవిధంగా ఆగస్ట్ 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కాకుండా మనకి రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి పనులు తీసుకొస్తున్నారు. లోకేష్ బాబు గారు IT మినిస్టర్గా ఎంతో మంది ఇప్పుడే ఇక్కడ చాలా మంది చెప్పారు, చదువుకొని ఉద్యోగాలని యువతి యువకులు ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఎన్నో కొత్త కొత్త కంపెనీలు మనకి తీసుకొచ్చి రాబోయే రోజుల్లో యువతకి ఉద్యోగ అవకాశాలు 20 లక్షలు మనం ప్రామిస్ చేసినాం, అంతకన్నా ఎక్కువగా ఇచ్చే దారిలో ఆయన నడుస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం మన అందరికీ మంచి చేయాలని, ఇది మంచి ప్రభుత్వమని, పేదల ప్రభుత్వమని, పేదలకి ఏ కష్టమున్నా కూడా ఇంకొకటి ఇళ్ళు అందరికన్నా ముఖ్య సమస్య, దాని మీద కూడా మనం డ్రైవ్ తీసుకుంటూ ఉన్నాం. అవన్నీ ఒకేసారి మనం సరి చేయలేకపోతున్నాం. ఎందుకంటే దాంట్లో జరిగిన అవకతవకల వల్ల ఇల్లుంటే పేరుంటే ఇల్లు లేదు, ఇల్లుంటే పేరు లేదు, అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. బేస్మెంట్ కడితే వాళ్ళ ఇల్లు ఆగిపోయింది, వాళ్ళకి తిరిగి వేరే ఇల్లు ఇలేం, ఆ బేస్మెంట్ని పైకి లేపలేం. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం ఇప్పుడు. దాన్నంతా చక్కదిద్దుకొని ఎస్టీ ఎస్సీ కాలనీలకి, బీసీ కాలనీలకి ఎక్కడైనా కూడా ఇవన్నీ రెక్టిఫై చేసుకుంటూ ప్రతి ఒక్కరికి మన తెలుగుదేశం నినాదం ఏదైతే ఉందో కూడు గుడ్డ నీడ అనేది, దీన్ని తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం. ఎస్టీలకి అందులో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎస్సీ ఎస్టీలు హ్యామ్లెట్స్ 138 ఉన్నాయి. ప్రతి హ్యామ్లెట్లో కూడా నేను వస్తాను. రోడ్లు, చవిటి కాలువలు, ఇళ్ళు, వాళ్ళకి అందవలసిన బెనిఫిట్స్ అన్నీ కూడా ప్రభుత్వం తరఫున అందిస్తామని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ జొన్నవాడలో మనం ఆల్రెడీ అమ్మవారి దయమో 40 లక్షలతో పనులు.